ఇంకా మేము ఏం చేస్తామో మా ఇష్టం కానీ ఇంకేమైనా ఉన్నాయా అవ్వా?
అవ్వా ఇంకా పట్టానున్నాయి, ఇంకా పట్టానున్నాయి.
అమ్మా అయ్యో నీలమ్మ నీలమ్మ
అడుగు వివరాలు ఏమన్నా అడుగు.
దాని కొడుకుల తోలుకొని కూరగాయల పుట్ట కోసి పెట్టుకొని బతికింది. అది పన్నెండేళ్ళు గంటగర ఏళ్ళు వేసింది. ఆఖరికి ఏడు గంటల గుడిసెనే దిక్కయ్యింది. అది బ్రాహ్మణుల ఇళ్ళ బొందాలి. అది బాసన్లతో బతికింది. నా బిడ్డ కట్ల తోలింది. అది కోమట్ల ఇంట్లో బొందా. అది కోతాడు దంచబోయి. అది కూరగాయల యాదుకున్నది. దాని మెడల గురిగెత్తు బంగారం లేదు. అది నా బిడ్డకెత్త తోలిందో.
అవ్వా
వినబడ్డదా?
వినబడ్డది. నువ్వు నీలమ్మ దేవిని దెప్పరాని దెప్పులు తెప్పినవు అనరాని మాటలు అన్నవు. నీలమ్మ దేవిని అన్న మాటలు మేము కాగితం మీద రాసుకున్నాం.
నాకు భయం ఎట్రా, నాకు భయం ఎట్రా?
ఏ ఏ నీకేం భయమా?
అది ఏమిటి ఏం అడగలే, అడిగే ఇవ్వులు ఇవ్వరాని ఇవ్వులు అడుగు, పెట్టాలి సొమ్ములు అడుగు. నువ్వేం చెప్తున్నావు?
అదే అమ్మా, ఇక నువ్వు
అడుగుడా
అడుగు.
దెప్పరాని మరి ఇటు దెప్పరాని దెప్పులు తెప్పినావు కరెక్టే, మరి ఎట్లుంటే ఇస్తావు చెప్పు నీ పిల్లని.
నేను ఇస్తా అంటేనా నేను అడిగేది ఏంది? అది ఒకనాటి కాలం నాడు అడుగు పోయిన గుల్ల పట్టుకొని బతికింది. ఒకనాటి కాలం నాడు ముర్రివైన కుండ పట్టుకొని బతికింది. ఒకనాటి కాలం నాడు పిడిలేని కూడా పట్టుకొని ఎల్ల తీసింది. దాని ముఖానికి నా ముఖానికి ఉన్న సిరి దాని ముఖానికి లేదు.
అబ్బా
దాని కొడుకు కంటే నా బిడ్డ కంట తోలుతుందా? దానికి ఎన్ని గుండెలు రా. అయినా దాని మాట పట్టుకుని వస్తుంది, మీకు ఎన్ని గుండెలు రా.
గట్ల కాదు, అప్పుడు అట్లు ఇటు ఓ అమ్మ, అప్పుడు అట్లుండగానే ఇప్పుడు
అమ్మ అంటే మీద నీ తాత పిల్లలు అనుకున్నావా? ముడకొడక ఏ మీ అన్న పిల్లలు అనుకున్నావా?
ఓ అదినే, ఓ చెల్లె, ఓ ఓ మరదల, మరి ఏమనమంటావు చెప్పు ఇక.
ఏ మీ బాబా పిల్లలు అనుకున్నావా? ఏంది నీ అత్త కూతురు అనుకున్నావురా?
మరి అదినే
ఏ అన్న పిల్లలు అనుకున్నావా?
అయితే గట్ల కాదు ఓ అమ్మ, అయితే ఇన్ని రోజులు ఆమె కట్టలు ఉండే కదా, ఇప్పుడు మొత్తం ఓ మేడలు మిద్దెలు బంగారు
ఓ దొర సాని.
ఓ దానికి గంగా మేడల మిద్దెలు
బంగారు కెంపులు నవరత్నాలు వజ్రాలు మాణిక్యాలు ఇప్పుడు బాగానే అయినాయి.
మత్త సంపాదించింది అప్పట్లో లేదా?
ఇప్పుడు చూడలేదు, అప్పుడు లేదు. మరి ఎట్లుంటే ఇస్తావు చెప్పు మరి నీ పిల్లలు.
అట్లనా?
చెప్పు.
నా బిడ్డ గంట తోలిందంటే తని కొడుకు నా బిడ్డలు చేసుకునే మగవాడు అయితే వాడు దని కొడుకు నా బిడ్డలు చేసుకునే మగవాడు అయితే నా బిడ్డలు చేసుకునే వరుడు ఇట్టగా అయినట్టుకుంటే, నా బిడ్డలు చేసుకునే మహానుభావుడు అయినట్టుకుంటే వినబడుతుందా?
వినబడుతుంది, రాసుకుంటున్నాం.
అయినా పడుతుంది, రాసుకుంటున్నాం అన్ని.
అరే రాసుకొని మీరు ఏం చెప్తారా?
మళ్ళా ఏం చేస్తాం?
ఓల ఆలకే రాస్తున్నాం,
ఓళ్ళ వాళ్ళకే రాసినాము,
ఏదో చెప్తాం, ఏదో చూపిస్తాం ఆడ.
ఓల ఆలకే రాస్తున్నాం,
రాసుకోరు,
ఇగో ఇప్పి చూపిస్తాం.
నీలమ్మ దేవిది రాసినాము,
ఇప్పి చూపిస్తారు.
అంటే కాగితం ముంగట పెట్టి
మల్లయ్య దేవుని రాస్తున్నాం.
మీరు ఇప్పి చూపిస్తే మీరు చూసి నేను బత్తనా?
చూపిస్తాం. గట్ట కాదు, కాగితం ముంగట పెట్టి చూపిస్తాం.
గిలగిల గిలగిల కొట్టుకొని చావనా?
గట్రా ఉత్తరాలు ఉత్తరాలు
అదే ఉత్తరాలు ఉత్తరాలు ఉత్తరాలు.
ఉత్తరాలా? అయితే రాసుకొని పోయి చూపిస్తారు.
కాగితం ముంగట పెట్టి చూపిస్తాం.
చూపిస్తాం.
చూపించుకోరు, నాకైనా భయం ఏంది నాకు?
చెప్పుడు
ఏ అద్దు ఓలాలే
ఓల ఆలకే రాస్తున్నాం. మలయ మలయకే నిలవ నిలవకే.
ఓహో అట్లనా?
నీళ్ళవాకే రెండు రాస్తున్నావు, ఆడోటి రాస్తున్నా, నేను రాస్తున్నా.
ఏంది? అబ్బా రెండు రెండు, అబ్బా రెండు రెండు, అన్ని రెండు రెండేనా?
రెండు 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 మొత్తం రెండు రెండే.
అన్ని రెండే, అన్ని రెండే.
నా పిల్లని చేసుకునే మగవాడు అయితే అయినా దానింటికి నా బిడ్డనిచ్చే కన్నా మడిమంత బండగట్టే బాయిలను నూకేసుకుంటా. వినమంటదా?
ఏమంటది?
ఎందుకంటావా? దాని ఇంటికాడ ఏం చేసుకుని మృతుంది అది? నా కాలుకున్న సిద్ధి దాని ముఖానికి లేదు.
ఎందుకు, ఏమైంది ఇప్పుడు? అరే
దాని కొడుకు అంతగానం ఉన్నదా?
అయ్యో మలయ ఏమనుకున్నావు?
లేదా ఇప్పుడు?
ఏమున్నది? వాడు పొడిటోడు మల్లిగాడు, వాడు వాడు పొట్టివాడు మల్లిగాడు, వాడు వాడు అడ్డము జానుడున్నాడు, వాడు వాడు పొడువాగా మూరుడున్నాడు, వాడు వాడు కర్రెబత్త బొల్లగాడు, వాడు కొత్త బొల్ల సారగలున్నాయి పిల్లగానికి.
ఏంది కర్రోడు పొట్టోడు బొత్తపొన్న సారకలు
ఉన్నాయి.
మరి
గివన్నీ తిట్టురా, గివన్నీ తెప్పురా.
వచ్చోడు మల్లిగాడు, కొడుకోడు మల్లిగాడు.
నువ్వేమన్నాను మొత్తం రాసుకుంటూ పోతున్నాం మేము.
నీ పిల్ల కలవడ మరి ఎత్తులో పో నీ పిల్లను.
మరి లేకపోతే కానీ
నీకు కాగానే ఉన్నదా బిడ్డే?
నీ కాగానే ఉన్నదా బిడ్డే?
ముఖానికి నా బిడ్డనిచ్చుడా? ఆయన ముఖం ఎట్లా మునిగింది? ముఖం పాడుగాను.
ఇంకే ఇంకెట్లయితే కావాలి మరి నీకు?
ఎంత ఉన్నది? ఏమున్నది?
ఎట్లయితే కావాలా?
పిల్లని కూడా అమ్మా గింతే ఉంటాయి కానీ పిల్లని చూస్తే సూర్య ఏడు కడలు
పొద్దున్న దాకా వస్తే
అదేటో వాయ కాదు దేవుడా,
చంద్ర ఏడు కడలు ఉన్నాడు.
ఏమి పొలగాడు పాడుగాను.
అదేటో వాయ మరి.
ఆడ వరకు ఈయనే ఉండే.
అమ్మా నువ్వు మల్లయ్య దేవుణ్ణి అంటున్నావు, ఇంకా మల్లయ్య దేవునికి ఇంకేమైనా చెప్తావా?
అది ఏం మూలకో ఎవరు చేయడం మరి గుడి గుడి
అడ్డము జానుడన్నాడు, పొడు మూరుడన్నాడు, పిల్ల యుద్ధ బిగిలియ వంటి ఎర్రంగా వండిన కుర్ర వీర సందము. మరి మొక్కలకెళ్ళి సీముడు వెళ్తేనే పెదల మీద పడుతుంది, పెదల మీదకి వెళ్ళి గద మీద పడుతుంది, గద మీదకి వెళ్ళి బుర్ర మీద పడుతుంది, బుర్ర మీదకి వెళ్ళి మొక్కల మీద, మొక్కల మీదకి వెళ్ళి మరి అలికాళ్ళ మీద. వాని మొగానికి నా బిడ్డనిచ్చుడా?
అట్లా పోయి ఇంట్లో మంచిగా.
మరి ఎట్లుంటే ఇస్తావు నీ బిడ్డని?
నా బిడ్డని చేసుకున్న మగవాడు అయితే అమ్మా వాడు అడగచ్చిన కాడ ఆరు లక్షలు పోయారే నాకు. నా బిడ్డని చేసుకునే మగవాడు అయితే నా బిడ్డకి ఎదురు కట్నం పోయాలి. ఎదురు కట్నాలు పోసి అడగచ్చిన కాడ ఆరు లక్షలు పోయాలి. అడగచ్చిన కాడ వాడు ఇక నూరు లక్షలు పోయాలే వాడు.
నూరు లక్షలు పోయాలే వాడు.
నా బిడ్డని చేసుకున్న మగవాడు అయితే వాళ్ళ కొల్లాపురి పట్టణం నుంచి వెళ్ళి మా దేవగిరి నగరం దాకా బంగారు పందిరులు వేయాలి, ఇంటి వెలుగులు చేపియాలి, బంగారు శివతోరణాలు చేపియాలి, అంపున బాయిలు తోడాలి, మిత్ర సెలిమలు తోడాలి, ఎండ్లో వేసిన నీళ్లు పాపాలు ఉండాలి.
అంతే. ఊరూరుకు శుద్ధబాయిలా
వినబడుతుందా?
వినబడుతుంది.
వినబడుతుందా?
ఏ మరి
వినపడుతుంది.
ఏటి మీద పాటి మీద దుక్కి దున్ని దుక్కి లోపల నువ్విత్తులు అలుగుతే ఆ అలికిన నువ్విత్తులను ఏరు కుప్పవయ్యాలి. ఏరు కుప్పపోతే పుట్టు పుట్టు అంటే ఇత్తుకు ఇందరు మంది పుట్టాలి. ఏహే ఈడికెళ్ళి ఆడదాకా వాడు బంగారు సిరిసాబల్ల వరవాలే వాడు. ఈడికెళ్ళి ఆడదాకా బంగారు సిరిసాబలు వరవాలే. నా బిడ్డ కింద నడిచేది కాదు. వినబడుతుందా? నా బిడ్డని చేసుకుని చేసుకునే మహానుభావుడైతే చింత చెట్లకు చింత చెట్లకు డీటీలు కట్టి శివుడు మెచ్చిన లగ్గాలు చేసుకోవాలి. రాగి చెట్లకు డీటీలు కట్టి రాజుని మెచ్చిన లగ్గాలు చేసుకోవాలి. నా బిడ్డని చేసుకున్న మగవాడు అయితే అక్కడ కొల్లాపురి పట్టణంలో వాళ్ళ జ్యోతి ముట్టిస్తే అక్కడ ముట్టించిన నీ వల్లి మా దేవగిరి పట్టణం దాకా వెలగాలి. ఇక్కడ ముట్టించిన నీ వల్లి వాళ్ళ కొల్లాపురి పట్టణం దాకా వెలగాలి.
అచ్చా.
కుచ్చులు చెప్పిన పచ్చని పల్లాకి కావాలి. నా బిడ్డ కింద నడిచేది కాదు. నా బిడ్డకి ఎదురు కట్నం పోయాలి. ఆకలి కింద కట్నం అరవై లక్షలు, ఒకరి కింద కట్నం కొన్ని లక్షలు, కొడ కింద కట్నం తొంభై లక్షలు. వినబడుతుందా? ఇత్తారి కింద లక్ష ఇద్దరు ఇత్తారి కింద కట్నం ఇరవై లక్షలు.
వినపడుతుంది. ఇక ఇక మీ పిల్ల
ఇటువంటి ఎదురు కట్నాలు పోసి నా బిడ్డని చేసుకున్న మగవాడు అయితే పొరుగులలో పొరుగురు అవసరంలో పట్టాలి. అట్లా కొన్ని సీదులు చేపియాలి. ముందూరు అవసరంలో పట్టాలి. అట్లా కొన్ని సీదులు చేపియాలి. నా బిడ్డకు కాలు గోటు కలిగి పడితే కంద రెప్పేదాకా బంగారం వజ్రాలు వైడూర్యాలు తెంపులు నవరత్నాలతో పుట్టడి బొమ్మలు కుదిరియాలి.
నీ బిడ్డను చేసుకుంటే వాడు కొంప అమ్ముకున్నాడు అయ్యా.
ఎందుకు?
గిన్ని గిన్ని గింత గింత పైసా నా ఎదురు కట్నం ఇచ్చినాక.
చాలా ఇంకా ఇంకేమైనా కావాలా?
అమ్మా అట్లా కాకుండా అని నల్లరాయిలలా నువ్విత్తులు అలగాలంటున్నావు, ఇత్తుకి ఇన్నూరు మంది పుట్టాలంటున్నావు.
ఆవు
అవన్నీ అలికి మళ్ళీ ఎదుకుపోయాలి.
ఏరు కుప్ప పోసినాక ఇత్తుకి ఇన్నూరు మంది పుట్టాలి.
అది మొలదా?
మొల మొదలుగుతావా?
అవునే, అసుంటి పిల్లాడు భూమి మీద పుట్టలేడు, పుట్టిన దక్కలేడు.
అట్లాంటి మగవాడైతే నా బిడ్డకు రాని, లేకపోతే తోక మలుచుకొని ఇంటికాడ వండుకోమనండి బిడ్డగారు.
అప్పుడు మాసమ్మ చెప్పిన మాటలు ఏడుగురు బ్రాహ్మణ మూర్తులు శివనంది పెట్టుకుని తెల్లటి ఆయుధం మీద నల్లటి రాయరేఖ రాసుకొని మరి తమ్మల పాకోలే తలనాలకేసుకొని సిలకలాంటి ముఖము చిన్న ఉచ్చుకొని ఈ మాటలైనా కానీ మరి నీలమ్మ దేవికి మల్లరెడ్డి సోదరికి చెప్తామా అని ఆ ఏడుగురు బ్రాహ్మణ మూర్తులు కొల్లపూరి పట్నం పోతామా అని.
బట్టరాజులు బట్టరాజులు బొమ్మరాజు.
కొల్లబూరి పట్నమయ్య రామ రామ. కొల్లబూరి పట్నమయ్య రామ రామ. కొల్లాపురి పట్నం తెల్లార వరకల్ల పట్టబోతులు మరి ఆ యొక్క లేఖలు పట్టుకుని దెబ్బ కచ్చిరి ఏర వచ్చిందో.
నన్ను నన్ను అన్న
కత్తిరి మీదగా చివరకల్లా కత్తిరి మీద రమరాజ మల్లయ్యే కత్తిరి మీద కూర్చొని ఉన్నాడు. కూర్చున్న మల్లరెడ్డి సోదరి వేడికి లేఖలు పట్టుకొని ఏర వచ్చింది వాళ్ళు. రాజుకు దండ అన్నారు రామ రామ. రాజు దండ అన్నారు రామ రామ. రక్తం సారా అన్నారు రామ రామ. వాళ్ళు రక్తం సారా అన్నారు రామ రామ. అంగి దండాలు పెట్టినారే రామ రామ. అంగల పల్లా తిరిగినారే రామ రామ. అమ్మ వందనాలు ఎత్తినారే రామ రామ. అమ్మ అంత పల్లా తిరిగినారే రామ రామ. బిడ్డలారా, చల్లగా వరదిల్లు, చల్లగా వరదిల్లు. బారులాయిపోయి మొక్కలన్నీ పిట్ట పుట్టలు గుంజుకొచ్చినాయి.
అడిగా.
మొత్తం గుంజుకపోయినాయి.
అయ్యా మల్లారెడ్డి సోదరి, పిల్లకంట మేము వెళ్ళిపోయినాము. నాలుగు రాజ్యాలు నౌకండ పూర్తి భారత పన్నెండు ఆవిడ తిరిగి నీకు దగ్గర పిల్ల జాడలు తెచ్చినాం. కానీ ఆ పిల్ల జాడలు ఈ ఉత్తరం లోపల ఉన్నాయి. ఆ ఉన్నాయి దేవగిరి పట్నాన నీకు దగ్గర మగువ పుట్టింది.
ఉన్నాయా?
నీకు దగ్గర మగువ అక్కడనే ఉన్నది. కానీ నీకు ఇమ్మని ఉత్తరాలు పంపిండు. ఈ ఉత్తరాలు తీసుకొచ్చి నీ చేతి లోపల పెడుతున్నామయ్యా.
అప్పుడు వాటమూర్తులు కాదు. అక్కడ గోనెవారి మాసం అన్న మాటలు అక్కడ వంటిన ఆయన లేఖలు రాసుకొని వచ్చి భగవంతుని చేతిలో పెట్టిల్లు. ఇక్కడ భగవంతునికి ఇచ్చే ఉత్తరం భగవంతునికి ఇచ్చిల్లు, అక్కడ నీలమ్మకి ఇచ్చే ఉత్తరం నీలమ్మకి ఇచ్చిల్లు. అయినా దేవుడు ఉత్తరాన్ని చదువుకున్నాడా? దేవుడు భగవంతునికి గుండెలకు విలువన్నదే మల్లయ్యా. రావురా తమ్ముడాను నా తమ్ముడు, రావురా తమ్ముడా సంగన్నా, రావురా తమ్ముడా సంగన్నా. ఎంత నాయి బాయే సంగన్నా
నా తమ్ముడా.
నా తమ్ముడా. దాని పిల్ల మీద మన్నువయ్యా నా తమ్ముడు,
నా తమ్ముడు పిల్ల మీద మన్నవయ్యా నా తమ్ముడు, అయ్యా నా తమ్ముడా.
పిల్ల మీద దుమ్మువయ్యా నా తమ్ముడా.
పిల్ల మీద దమ్మవయ్యా నా తమ్ముడా.
ఓరి తమ్ముడా, ఓరి తమ్ముడు సంగన్నా, దాని పిల్ల మీద మన్నువయ్యా. దాని పిల్ల కంట పోయేటోడు తమ్ముడు. ఈ పరికిందిగా ఇరవై లక్షలు, ఆకలి కింది కట్టిన అరవై లక్షలు, తొడ కింది కట్టిన తొంభై లక్షలు అయ్యాలట తమ్ముడు. దాని పిల్ల కంట దాని పిల్ల కంట పోయేటోడు కొల్లపురి పట్నం నుంచి వెళ్ళి దేవగిరి పట్నం దాకా బంగారు గుంజలు వాతాలే, ఎండి గిలుకులు వెయ్యాలి, బంగారు శివధరణాలు కట్టాలట తమ్ముడు. తమ్ముడు సంగన్నా, తన ఇంటి కాటికి వెళ్ళి మన ఇంటి దాకా బంగారు తిరిసే వరవరవల్లాట తమ్ముడు. ఇంటికి ఇంటికి తండ్రి ఏది ముత్యాలు వయ్యల్లాట, పాపడ పాపడ తండ్రి పదేసి ముత్యాలు. దాని వీటకు కాలుగోరు కాటికెళ్ళి కంటి రెప్పేదాకా పుత్తడి బొమ్మలు వరియాలట తమ్ముడు. తమ్మి దాని పిల్ల మీద మన్ను నా తమ్ముడా, దాని పిల్ల మీద దుమ్ము నా తమ్ముడా. నా తమ్ముడుగా అంత బంగారం నేను ఏడుకెళ్ళి తేవాలే తమ్ముడు. నీకు ఎదురు కట్నాలు పోసి ఆ పిల్లల వాడల్లాట తమ్ముడా. నేను ఓలింట దొంగతనము నేను ఎద్దురా, ఎవరింట దొంగతనము నేను ఎద్దురా, ఎరికెళ్ళి నేను కూడా నా తమ్ముడా అంత బంగారం తెచ్చి లగ్గమాడల తమ్ముడు. తమ్మి ఆ పిల్ల మీద మన్ను నా తమ్ముడా, పిల్ల మీద దుమ్ము నా తమ్ముడా. వద్దురా తమ్ముడా సంగన్నా, నాకు లగ్గమద్దు నాకు ఆ పిల్ల వద్దురా తమ్ముడు. వల్ల వల్ల దేవుడాట మల్లయ్య, వల పట్ట ఉన్నాడాట మల్లయ్య, కళ్ళ కళ్ళ దేవుడాట మల్లయ్యరా. కన్నీర
తీయబట్టే అమలారా. తమ్ముడా సంగన్న.
అయ్యో అన్న మల్లన్నరావు నాయన్నా, అన్న మల్లన్నరావు నాయన్నా,
అవ్వలారా.
ఓ అన్న మల్లన్నా, మాసమ్మ అటువంటి రాపిచ్చిన అటువంటి తెప్పుడు గుంజ కాగితం చూసి అన్నా నువ్వు కన్నీరు తీస్తున్నావాయే. మాసన్న అన్న మాటలకు, అయ్యో మాసమ్మ అన్న మాటలకు నువ్వు కలకల కన్నీరు కాదు నాయన్ను, నువ్వు కన్నీరు అన్నది తున్నావా నాయన్న. తల్లితోడా మనకు నాయన్ను
నీతోడు
ఓ అన్న వల్లన్నా అప్పటికైనా ఇప్పటికైనా అన్నారు తల్లిదండ్రి చచ్చిపోయి మేనమామలు ఉండాలన్నారు అన్నా. తల్లితోడ మనకు అటువంటి ఏడుగురు మేనమామలు ఉన్నారే. ఓరి అలనాడు దీనమందు నాయన్నో పాడువట్ట కొల్లపూరి కొల్లపూరి అది తోడువట్ట కొల్లపూరి నాయన్నో పాడువట్ట కొల్లపూరి పాటికి తెచ్చడానికి అన్నా, దోడువట్ట కొల్లపూరి దొరదనానికి తెచ్చడానికి మనం కలగంగరాజుల పట్నం అటువంటి శివ శివ కళ్యాణపూరి పట్నం పోయి ఏడు బండ్ల ఎండు తీసుకొచ్చి ఏడు బండ్ల బంగారం తీసుకొచ్చి మరి పన్నెండు అటువంటి తక్కెళ్ళ బంగారం తీసుకొచ్చి అటువంటి పాడబట్ట కొల్లపూరిని మనం పాటికి తెచ్చి కట్టినాం అన్నయ్యా. అన్న అటువంటి మనకు తల్లి తోడ పుట్టిన అటువంటి ఏడుగురు మేనమామలు ఉన్నారు అన్న మల్లల్లు అన్న కలగంగరాజులు అన్నా నాయన్నో, అయ్యో కలగంగరాజులు అన్నా నాయన్నా. శివ శివ కళ్యాణపురి పట్నం వెళ్ళిపోయి అటువంటి మేనమామలతోటి అటువంటి ఒక మాట చెప్పుదామే అన్నయ్యా.
అటువంటి నాయన భగవంతుడు రమరాజు మళ్ళీ కల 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 కన్నీరు తీత ఉంటేనా అత్తవారి పిల్లగాడు మరి ఏమన్నాడే? ఓ అన్న మల్లన్న ఎడవకే మల్లన్న మరి తొడకింది కట్నం తొంభై లక్షలు, ఆకుల కింది కట్నం అరవై లక్షలు, తర కింది కట్నం ఇరవై లక్షలు, మరి అంత కట్నం పట్టుక చేతులు కట్నం పోసి ఆ పిల్లని పిల్లలంటే అంత డబ్బు రకం పట్టుకొచ్చి అంత బంగారం పట్టుకొచ్చి ఆ పిల్లని పెళ్ళాడాలంటే మరి ఇంకా తమాసమ్మ దెప్పిన దెప్పులు అన్న మాటలే. అత్త మాసమ్మ అన్న మాటలకు నువ్వు చిన్నపోయి కూర్చున్నావా అన్నా? అద్దు ఆ పిల్ల మనకు అద్దు అంటున్నావా అన్నయ్యా? అద్దు అన్నదిగా అద్దు అన్నావు కదా, అద్దు అన్నాడు కాదన్నా, అదన్ని మాట అదన్ని మాటలు అన్నది కదా,
నువ్వు చేసుకుంటేనే అదే పిల్లని చేసుకోవాలి, లేకపోతే లగ్గం చేసుకోవచ్చు. చేసుకుంటే అదే పిల్లని చేసుకోవాలి నువ్వు.
దాని ముఖం మీద కొట్టినట్టు అదే పిల్లని పెళ్లి చేసుకున్నావు నువ్వు కావాలి.
ఆ తల్లితోడ మనకు అటువంటి ఏడుగురు మేనమామలు ఉన్నారు కలగంగరాజులు. అలనాడు పాడబడ్డ
అయ్యయ్యో అడవంటి ఆయన గాడికి వెళ్ళి మరి నీలమ్మ దగ్గరికి వెళ్ళిపోదామా అని తల్లితో చెప్పుకున్న తల్లి ఏదైనా ఇక మాత్రం చెప్పదా?
అటు బందుకెట్టు బందుకెట్టు ఏయ్ బందుకు పెట్టు, అటు బందుకెట్టు.
తల్లి ఏదన్నా బందకెట్టు బందకెట్టు
నేనైతే నాన్న.
అయితే తల్లి దగ్గరికి పోతే ఏదైనా నేర్వ నేర్పుతుంది మనకు అని చెప్పి అటువంటి నాయన మరి అట్ల మరి సంగనందోలకు అని మరి యొక్క భగవంతుడు రాజు మల్లయ్య తల్లి దగ్గరికి పోతే ఏదైనా మంచి ముచ్చట చెప్పదా? ఈ ముచ్చట కొండ ఎవకి చెప్పుదమా అని ఆడికెళ్ళి దేవుడు బయలుతున్నాడా? రాముడు రామ రామ. లోగిల్లా వేడికి దేవుడత్తా ఉన్నాడా? రాముడు రామ రామ. దేవుడత్తా ఉన్నాడా? రాముడు రామ రామ. లోగిల్లా తోవాలు రాముడు రామ రామ. ఆహా తోవల్లో హట్టేరా రాముడు రామ రామ. లోగిలతో అనుకుని భగవంతుడు అంత ఉన్నాడే. ఆహా కొడుకు వచ్చే రాకాట ఎవరు చూస్తారా రాముడు రామ రామ. చాలా కల్లా చూస్తారా రాముడు రామ రామ. అలలా తల్లి నీలమ్మ కళ్ళ చూస్తా ఉన్నదో రాముడు రామ రామ. అయ్యో కళ్ళారా చూస్తారా రాముడు రామ రామ. కొడుకు వచ్చే రాకడ తల్లి నీలమ్మ కళ్ళ చూసిందో. రావురా నా కొడుక రతనాల బతుకోలే రావుడా రామ కొడుక. చాలా రతనాల బతుకోలే రావుడా రామ రామ. నా కొడుక మల్లయ్య అటువంటి ఆయన కొడుకు వచ్చి అక్కడ కొడుక కూతుండు కొడుక అన్నదా. కొడక కూతుండు నా కొడుక కొడుకు నీదారా రావుడో రామ రామ. చాలా కొడుకు నీదారా రావుడో రామ రామ. బంగారు కొరికి బిడ్డల భగవంతుడు ఏనాడు చేసిండు. దేవుడు వచ్చి నా దేవుడు కూతుంటా ఉన్నాడా రాముడు రామ రామ. దేవుడు కూతుంటా ఉన్నాడా రాముడు రామ రామ. ఓహో నా కొడుక మల్లయ్య కొడక మల్లికార్జున అత్తి నా సంగతులు నా తోని చెప్పవురా రాముడు రామ రామ.
కొడకా మల్లికార్జున, ఎల్లగాని ఎల్లకు, పొద్దు గాని పొద్దుకు, ఎల్లగాని ఎల్లకు కొడక ఏ పని కూర కొడక ఎవరు కొట్టిరా కొడక ఎవరు తిట్టిరా కొడక నా తోని చెప్పవురా.
ఆ ఆ ఆ
ఓయవ నీలమా
అమ్మరో మాయమ్మారి నీలవేని మరవక తల్లి మాయలా శక్తి అమ్మ నీలమ్మ నాకు పెళ్లి మీద ప్రేమ అలవాటే అమ్మ. అమ్మ నీలమ్మ పెళ్లి మీద ప్రేమలు పట్టి అమ్మ లగ్గం మీద లగునుకొని ఏడుగురు భట్టు మూర్తులను నేను పిల్ల కంట తోలితే ఏడుగురు బ్రాహ్మణ మూర్తులు ఇక్కడ కాదు అక్కడ కాదు దేవగిరిపట్నం వెళ్ళిపోయిరమ్ము. దేవగిరిపట్నాన.